Hello friends, welcome to నవలా హృదయం. ఈ వీడియోలో మనం Vasanthasisiram novel next part చూడబోతున్నాం. కథలోకి వెళ్ళిపోదాం రండి. అడవిలో వసంత్ శిశిరలను వెతకడం కోసం వెళ్లిన గుంపుకు వారి బ్యాగులు దొరుకుతాయి. అప్పుడే వసంత్ ఫోన్కు కిషోర్ నుండి కాల్ రాగా ఎత్తి పరిస్థితి వివరించి వసంత్ వాళ్లను వెతికే ప్రయత్నం చేయించమని అడుగుతాడు అలీ. కిషోర్ వారికి అక్కడి నుండి సురక్షితమైన ప్రదేశానికి వెళ్లి ఉండమని, మిగతాది తాను చూసుకుంటానని చెప్పి కాల్ కట్ చేస్తాడు. అందులో భాగంగా అతడు ఎవరికో ఫోన్ చేసి చాలా కోపంగా మాట్లాడతాడు. అలా అలీ వాళ్ళు టెంట్ల దగ్గరకు తిరిగి వెళ్ళిపోగా అదే సమయంలో శిశిర వసంత్ కోసం చేపలు కాల్చి ఇచ్చి తనపై దాడి చేసింది ఎవరని, తనకు శత్రువులు ఎవరైనా ఉన్నారా అని అడుగుతుంది. ఆ ప్రశ్న విన్న వసంత్ ఒక నిమిషం పాటు మౌనంగా ఉండగా శిశిర అనవసరంగా అతన్ని ఆ ప్రశ్న అడిగి ఇబ్బంది పెట్టానా అని అనుకుంది. పరిస్థితిని మెరుగుపరుస్తూ సంభాషణ మార్చడానికి వాసుగారు చెట్లెక్కడం వచ్చా అని అడిగింది. ఆ మాట విన్న వసంత్ ఏంటి అంటూ ఆమె వంక చూశాడు. మరోసారి అదే ప్రశ్న వేస్తూ మీకు చెట్లు ఎక్కడం వచ్చా అని అడిగాను వాసుగారు. అంటే ఈ ప్రాంతం ఎలాంటిదో మనకు తెలియదు కదా, ఎలాంటి జీవులు ఇక్కడ ఉంటాయో కూడా తెలియదు. అలాంటప్పుడు రాత్రివేళ నిద్రపోవడానికి క్రింద సురక్షితం కాదని నా అంచనా. అదే చెట్టుపైకి ఎక్కితే కొంతలో కొంత సురక్షితంగా ఉంటాం అని తన ఉద్దేశాన్ని వివరించింది శిశిర. దాంతో అక్కడ చుట్టుపక్కల ఉన్న చెట్ల వంక చూస్తూ చెట్టుపైన సురక్షితంగా ఉంటామని ఎలా చెప్తావు? అక్కడ మాత్రం పక్షులో లేక పాములో ఉండవా ఏంటి? అనుమానంగా ప్రశ్నించాడు వసంత్. అందుకు శిశిర తల అడ్డంగా ఊపుతూ అలా ఏదైనా ఉంటే ఆ జీవుల రోజువారీ పనుల ప్రకారం సాయంత్రానికి అవి తిరిగి తమ ఆవాసాలకు చేరుకుంటాయి. నేను సూర్యాస్తమయం సమయం కన్నా ముందే నిద్రలేచాను. అప్పటి నుండి ఇప్పటి వరకు నేనొక్క జీవిని కూడా ఈ చెట్ల దగ్గరకు రావడం చూడలేదు. ఏదో చిలుకలు పిచ్చుకలు లాంటి చిన్న జీవులు తప్ప మరే ప్రమాదకరమైన జీవులు కనిపించలేదు. కానీ నేలపై రాత్రుళ్ళు తేళ్లు పాములు తిరుగుతుంటాయి. అంతెందుకు, ఆ నీటిలోంచి ఏ మొసలో కూడా రావచ్చు. అందుకే అంటున్నా అంటూ తన అభిప్రాయాన్ని పూర్తిగా వివరించింది శిశిర. మొసలి అన్న మాటకు ఒక చిన్న జర్కిస్తూ నది వంక చూశాడు వసంత్. చాలా నిర్మలంగా నిద్రపోతున్నట్లు కనిపించింది ఆ నది. అతడు జర్కివ్వడం చూసి చిన్నగా నవ్వుకొని అంతలోనే మామూలుగా ముఖం పెట్టింది శిశిర. వసంత్ శిశిర వంక చూస్తూ ఇదంతా నన్ను భయపెట్టాలని చెప్తున్నావా లేక నిజమేనా అని అనుమానంగా అడగగా శిశిర అమాయకంగా ముఖం పెట్టి నాకు మీపై జోకులు వేసేంత ఓపిక లేదు అని చెప్పింది. ఇక ఆమె చెప్పింది నిజమే అని అర్థం చేసుకున్న వసంత్ సరే కాని ఇంతకీ ఈ విషయాలన్నీ నీకెలా తెలుసు? మొన్నేమో ఊర్లో ఎద్దును చూసి భయపడి వణికిపోయావు. ఇప్పుడేంట్రా అంటే ఉంటామో పోతామో తెలియని పరిస్థితుల్లో ఇంత ధైర్యంగా ఇన్ని మాటలు మాట్లాడుతున్నావు అనుమానంగా అడిగాడు. అందుకు శిశిర నిట్టూర్చి, ఆ రోజు కూడా మొదట నేను భయపడలేదు. నా వంతుగా తప్పించుకోవడానికి పూర్తిగా ప్రయత్నించాను. చివరికి పరిస్థితి చెయ్యి దాటడంతో ఇరుక్కుపోయి భయం వేసింది అంతే. ఇక ఇప్పుడంటే దుంగలో ఉన్నప్పుడు నాకు కొంత భయం వేసింది. కానీ నేను ఎన్సీసీలో ఉండగా మా కెప్టెన్ ఎప్పుడూ ఒకటి చెప్తూ ఉండేవారు, ప్రాణం పోయే ముందు కూడా పోరాడటానికి, ప్రాణాలు నిలబెట్టుకోవడానికి మనకొక అవకాశం ఎప్పుడూ ఉంటుందట. దాన్ని మనమే కనిపెట్టాలి అని. అడవిలో ఇరుక్కుపోయినంత మాత్రాన చనిపోతామని కాదుగా. ఏ ఈ అడవిలో మాత్రం ఎన్ని జీవులు బ్రతకట్లేదు? అయితే బయటపడటానికి దారి లేకపోవచ్చు, కానీ ప్రయత్నిస్తూ ఉండొచ్చు కదా. ఆ ఆకులో దుంపలో తింటూ కూడా అప్పటి వరకు బతకచ్చు. ఆలస్యం అవుతుందేమో కానీ బయటపడటం మాత్రం తథ్యం. ఆకాశంలోని నక్షత్రాలను చూస్తూ చాలా నమ్మకంగా చెప్పింది శిశిర. ఆమెలో ఉన్న ఆ నమ్మకాన్ని, ఆత్మస్థైర్యాన్ని చూసిన వసంత్కు సగం భారం తీరిపోయినట్లు అనిపించింది. ఎటువంటి పరిస్థితి ఎదురైనా ఆమె తనతో ఉంటూ ఎదుర్కొంటుంది అన్న నమ్మకం వచ్చేసింది అతడికి. అంతలోనే ఆమె ప్రవర్తన చాలా కొత్తగా కూడా అనిపించింది. ఏదేమైనా పెళ్లి జరిగినప్పటి నుండి ఎప్పటికప్పుడు ఆమె కొత్తగా కనిపిస్తూనే ఉంది. ఇది ఈమె అని అనుకోవడానికి లేకుండా కొన్నిసార్లు గర్వించేలా ప్రవర్తిస్తే ఇంకొన్నిసార్లు పిచ్చెక్కిస్తుంది. ఇక భవిష్యత్తులో ఇంకా ఎన్ని వింతలు చూపిస్తుందో మనసులో అనుకుంటూ మెల్లగా వంగి ఆమె ఒడిలో తలపెట్టుకున్నాడు వసంత్. ఆమె, వాసుగారు ఇక్కడ పడుకోవడం సేఫ్ కాదు, నేను ఒక చెట్టు చూశాను, అదైతే కంఫర్టబుల్గా కూడా ఉంటుంది, లేవండి వెళ్దాం అని అంటుంటే అతడు ఆమె కళ్ళల్లోకి ఇష్టంగా చూస్తూ ఆమె నోటిపై వేలిని పెట్టాడు, మాట్లాడకు అని. శిశిర నొసలు చిట్లించి చూడగా అతని కళ్ళల్లో కనిపిస్తున్న ఇష్టాన్ని గమనించి మాటలు రాని మూగదానిలా సిగ్గుతో దిక్కులు చూస్తూ కూర్చుండిపోయింది. అలా ఎంత సమయం గడిచిందో తెలియకుండానే వసంత్ శిశిరను చూస్తుంటే ఆమె దిక్కులు చూస్తూనే మధ్య మధ్యలో అతని వంక చూస్తోంది. అతడు తననే చూస్తున్నట్లు గమనించి తల తిప్పేసుకుంటుంది. మనసులో, అబ్బా ఎందుకు నేను ఈయన దూరం పెట్టలేకపోతున్నాను, అసలు ఎలా చూస్తున్నారో చూడు, ఆ చూపుతోనే నన్ను మాయ చేసి కట్టిపడేస్తున్నారు, ఇలా అయితే ఎలా స్వామి నా ఆశయాలు నెరవేర్చుకునేది అని ఆలోచిస్తూ తనకు తెలియకుండానే తన చేతివేళ్లను వసంత్ తలపై పెట్టి జుట్టు సవరించడం మొదలుపెట్టింది. అవే ఆలోచనలలో మునిగిపోయి మునివేళ్లతో జుట్టు కుదుళ్ల నుంచి మర్దనా చేయటం మొదలుపెట్టింది. చల్లటి వాతావరణంలో నెగడు ఇచ్చే వెచ్చటి వెలుతురులో నెచ్చలి ఒడిలో పడుకొని ఉండటం వల్ల ఆమె ఇలా మర్దన చేస్తుంటే హాయిగా అనిపించి ఆస్వాదిస్తున్న వసంత్ కళ్ళు అప్రయత్నంగా మూతలు పడ్డాయి. మెల్లగా అతడు మత్తు నిద్రలోకి జారుకున్నాడు. కొంతసేపటి తర్వాత అతన్ని చూసిన శిశిరకు అతడు ముద్దుగా నిద్రపోవడం కనిపించి ముచ్చటగా అనిపించింది. అతడిని చూసి చిన్నగా నవ్వుకొని చుట్టూ చూస్తూ కూర్చుండిపోయింది. ఓ రాత్రివేళ ఆమెకు నిద్ర ముంచుకొచ్చింది. అతి కష్టం మీద నియంత్రించుకుంటుంది. కానీ ఆ ప్రయత్నంలో కదలడం వల్ల నిద్రలో ఉన్న వసంత్కు మెలకువ వచ్చి కళ్ళు తెరిచి చూశాడు. నిద్రలేకపోవడం వల్ల మరియు ఉదయం నుండి పడిన శ్రమ వల్ల అలసిన ఆమె కనులను చూసి లేచి కూర్చున్నాడు. తను అంతలా అలా ఎలా నిద్రపోయాడో అర్థం కాక తనను తానే మనసులో బాగా తిట్టుకున్నాడు. అంతకుముందు ఆమె చెప్పిన విషయాలు గుర్తొచ్చి, పాపం శిశిర, నేను నిద్రపోవడం వల్ల తను పడుకోకుండా మేల్కొని కాపు కాస్తూ కూర్చుంది. చూస్తేనే తెలుస్తుంది ఎంతలా అలసిపోయిందో అనుకుంటూ, శిశిర ఇక నువ్వు పడుకో, నేను కాపలా ఉంటాను అని అన్నాడు వసంత్. అంతటి నిద్రలోనూ మీరెందుకు మేల్కొని ఉండటం, ఇద్దరం ఆ చెట్టుపైకి వెళ్ళి పడుకుందాం అంటూ ఓ చెట్టును చూపించింది శిశిర. అందుకు వసంత్, నేను చాలాసేపు నిద్రపోయాను శిశిర, నాకింకా నిద్ర పట్టదు. చెట్టుపైన పడుకోవడం అంత కంఫర్టబుల్గా ఉండకపోవచ్చు, చెప్పేది విని ఇక్కడే పడుకో అంటూ తన జాకెట్ను తీసి ఉండ చుట్టి ఆమెకు దిండులా పెట్టాడు. ఇక అతడు అంతలా చెప్పడంతో మారు మాట్లాడకుండా వెనక్కు వాలిపోయి నిద్రలోకి జారిపోయింది శిశిర. అప్పటికి సమయం అర్ధరాత్రి మూడు కావడంతో అప్పటినుంచి కాపలా కాసే పనిని చూసుకున్నాడు వసంత్. అదే సమయంలో ఆ అడవి వైపుకు చాలా వేగంగా దూసుకొస్తుంది ఒక కార్. వీధి దీపాలు లేకపోవడంతో కార్లో ఉన్నది ఎవరో కూడా తెలియడం లేదు. కానీ కేవలం కారుకున్న దీపాల వెలుతురుతోనే కార్ను చాలా వేగంగా డ్రైవ్ చేస్తున్నారు. ఎదురుగా అదే దారిలో ఒక ట్రక్ రాగా ఆ ట్రక్ దీపాల కాంతి కారు మీద పడి డ్రైవింగ్ సీట్లో ఉన్న వ్యక్తి ముఖం స్పష్టంగా కనిపించింది. ఆ వ్యక్తి చాలా కోపంగానూ ఆవేశంగానూ ఉండగా అతడి చేతులు స్టీరింగ్ పైన, చూపుల దారిపైన స్థిరపడిపోయాయి. ఆ వ్యక్తి మరెవరో కాదు, కిషోర్. ఆ సమయంలో ఒక్కడే కార్లో వేగంగా నల్లమల అడవుల్లోకి వచ్చాడు. చెక్పోస్ట్లో ఏదో చూపించి మాట్లాడి రిజిస్టర్లో తన ఎంట్రీని నమోదు చేయించకుండా చాలా రహస్యంగా చెక్పోస్ట్ను దాటుకొని లోపలికి వెళ్ళాడు. అలా వేగంగా వెళుతున్న అతని కార్ ఇంకా తెల్లవారకముందే క్యాంపు ఉన్న ప్రాంతానికి చేరుకుంది. అయితే అక్కడ వసంత్, శిశిరలు కనిపించకపోవడంతో ఆ బాధతో ఎవ్వరూ ఆ రాత్రి నిద్రపోకుండా మేల్కొని ఉండటం గమనించాడు. ఆ సమయంలో క్యాంప్ వద్దకు వచ్చిన కారును చూసి బహుశా సహాయక చర్యల బృందం వచ్చుంటుందని, కిషోర్ అన్ని ఏర్పాట్లు చేసి ఉంటాడని అనుకుంటూ ఆత్రంగా అందరూ కార్ దగ్గరకు వెళ్ళగా కేవలం కిషోర్ మాత్రమే కార్ దిగుతూ కనిపించాడు. అది చూసిన అలీ అసహనంగా, రేయ్ నువ్వొక్కడివే వచ్చావేంట్రా, ఇంకా ఎందుకెవరూ రాలేదు, మాకు భయంగా ఉంది అని అనగా కిషోర్ ఏ భావం లేకుండా ప్రమోద్, కమల్ మరియు మిగతా వారితో, మీరంతా తెల్లవారగానే ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోండి, మీరిక్కడ ఇంకా ఉండటం మంచిది కాదు. అంతకన్నా ముందు నాకు అడవిలో ఆ స్పాట్స్ చూపించండి, నేను కొన్ని విషయాలు కన్ఫర్మ్ చేసుకోవాలి, let's go అని అనగా వారు ఒకరినొకరు ఆశ్చర్యంగాను అనుమానంగానూ చూసుకున్నారు. అయితే అప్పటికే కిషోర్ ముందుకు నడవటంతో ఇక తప్పదు అనుకుంటూ అతన్ని అనుసరిస్తూ వెళ్ళిపోయారు. అలీ కోపంగా, నేను అడిగిన దానికి సమాధానం చెప్పకుండా ఏంటేంటో మాట్లాడతావేంట్రా నువ్వు అని అడగగా అదేదీ పట్టించుకోకుండా కనీసం అతడి వంక కూడా చూడకుండా వెళ్ళిపోయాడు కిషోర్. దాంతో అసలు అతడి ఉద్దేశమేంటో మెల్లగా తెలుసుకోవాలి అని అడవిలోకి అతన్ని అనుసరిస్తూ వెళ్ళాడు అలీ. వారు అడవిలోకి వెళ్తుండగానే సూర్యోదయం జరిగి అక్కడి అడవంతా సూర్యుడి వెలుగు పరుచుకుంది. పక్షులు తమ గూళ్ల నుండి బయటకు వచ్చి కిలకిలా రావాలతో ఆ అడవిని నింపేశాయి. ఆ దృశ్యం చాలా హాయిగా ఉంది. కానీ ఆ హాయిని అనుభవించే స్థితిలో ఆ అడవిలో ఉన్న వారెవరూ ఇప్పుడు లేరు. మొదట వసంత్ పై దాడి జరిగిన చోటుకు చేరుకున్నారు వారు. అక్కడ తాము ఆ రాత్రి గమనించిన విషయాలను వివరించారు. రాత్రి చీకటి వల్ల దృశ్యం సరిగ్గా కనిపించలేదు. కానీ ఇప్పుడు వెలుగు వల్ల చాలా బాగా తెలుస్తోంది. మనుషులు తిరిగిన ఆనవాళ్లు, కాలి బూటు ముద్రలు కనిపించాయి. కిషోర్ తీక్షణంగా ఆ చుట్టూ ఉన్న పరిసరాలను గమనించాడు. చీమ చిటుక్కుమన్నా కదిలి అటువైపు చూస్తూ ఉన్నాడు. కాని అతడికి ఏమీ కనిపించకపోవడంతో ముందుకు వెళ్దాం అని చెప్పాడు. అందరూ ముందుకు వెళుతుంటే ఎందుకో అలీకి కిషోర్ ప్రవర్తన చాలా వింతగా తోచింది. అసలు వీడి మనసులో ఏముంది? వసంత్ కనిపించట్లేదు అంటే కనీసం టెన్షన్ పడకపోగా అసలు ఇంతవరకు వెతికే ప్రయత్నాలేవీ చేయలేదు. పైగా రాత్రి నుండి మమ్మల్ని ఇక్కడి నుంచి వెళ్ళిపోమ్మని చెప్తున్నాడు. అసలు వీడు వసంత్ కోసం వెతుకుతాడా లేదా అనుకుంటూనే ముందుకు నడుస్తున్న వారిని అనుసరిస్తూ ఉన్నాడు అలీ. కొంతసేపటికి నదిని చేరుకున్న వారికి నదిలోకి కాళ్లు జారడం వల్ల నది ఒడ్డున మిగిలే ఆనవాళ్లు కనిపించాయి. ప్రమోద్ తమకు వసంత్ వాళ్ల బ్యాగులు దొరికిన ప్రదేశాన్ని చూపించగా కిషోర్ ఆ చుట్టుప్రక్కల పరిశీలనగా చూశాడు. అప్పటికే మిగతా వారు కూడా ఏదైనా ఆనవాళ్లు దొరుకుతాయా అని వెతకడం మొదలుపెట్టారు. నది ఒడ్డున ఉన్న ఆనవాళ్లు చూసిన ప్రమోద్, కిషోర్, ఒకవేళ వసంత్ వాళ్లు కాని నదిలోకి పడిపోయి ఉంటారా అంటే ఈ నేలపై జారినట్లు ఉంది కదా అని అనగా అందరూ అతని వంక భయంగా చూశారు.
కమల్ అందుకు బదులిస్తూ ఏదో చెప్తున్నంతలో కిషోర్ నోటి మీద వేలు వేసుకొని చూపిస్తూ సైలెంట్గా ఉండమని చెప్పాడు. అందుకు అందరూ తెల్లముఖాలు వేసుకొని చూసుకోగా జాగ్రత్తగా వింటున్న కిషోర్ ఒకవైపు నుండి పొదల చాటున ఏదో శబ్దం వినిపించి వేగంగా కదిలి చెక్ చేసి చూశాడు. కానీ అక్కడ అతడికి ఏమీ కనిపించలేదు. కానీ వచ్చిన శబ్దం మాత్రం అక్కడి నుంచే వచ్చింది. దాంతో మరోసారి పరిసరాలను అనుమానాస్పదంగా చూశాడు. కానీ అక్కడ చెట్లు చేమలు తప్ప మరేదీ కనిపించలేదు. అక్కడ ఏమీ లేదని గ్రహించిన కిషోర్ వెనుతిరిగి అలీ వాళ్ల దగ్గరకు వస్తున్నప్పుడు కింద ఉన్న మొక్కలు అనుమానాస్పదంగా అనిపించి ఒక క్షణం పరిశీలనగా చూసి వెంటనే సర్దుకుంటూ, వెళ్దాం పదండి, ఇక ఈ విషయం నాకు వదిలేయండి, నేను చూసుకుంటాను, మీరు వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, ఇక్కడ ఉండటం సురక్షితం కాదు చుట్టూ చూస్తూనే చిన్నగా చెప్తూ ముందుకు వెళ్ళిపోయాడు. అతడు చాలా వేగంగా నడుస్తూ అడవి నుండి బయటకు వెళ్ళడానికి చూడగా అతడి వేగ వేగాన్ని అందుకోవడానికి ప్రయత్నిస్తూ వెనుకనున్న వారు పరుగులాంటి నడక ప్రారంభించారు. ఆ సమయంలో అలీ మనసులో ఎన్నో అనుమానాలు మెదిలి అతడి మదిలో సంఘర్షణ మొదలైంది. మధ్యలో అతడు కిషోర్తో మాట్లాడే ప్రయత్నం చేశాడు. కానీ కిషోర్ స్పందించలేదు. వారు క్యాంపుకు చేరుకునేసరికి అలీకి కోపం పెరిగిపోయి కిషోర్ కాలర్ పట్టుకొని అన్న మాటలకు అందరూ షాక్ అయి చూస్తుంటే కిషోర్ మాత్రం మూగవాడిలా నిలబడ్డాడు. ఇంతకీ అలీ కిషోర్ కాలర్ పట్టుకోవడానికి కారణమేంటి? అలీ కిషోర్ని ఏమన్నాడు? కిషోర్ ఎందుకు ఎవరితోనూ సరిగ్గా మాట్లాడటం లేదు? అలీ అనుమానం నిజం కానుందా? వసంత్ శిశిరలు ఎప్పటికీ ఈ అడవి నుండి బయటపడతారు? ఆ అడవిలో వారు ఎదుర్కోబోయే ప్రమాదాలేంటి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి వసంతశిశిరం రాబోయే ఎపిసోడ్స్ వినేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ సన్నిహితులతో షేర్ చేయండి. మీ అభిప్రాయాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఇట్లు మీ నవలా హృదయం team. Thank you for listening.